రాయలసీమ ప్రజా సంఘాల సమన్వయ వేదిక ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు సాగునీటి ప్రాజెక్టుల కొరకు జిల్లాకు పదివేల కోట్ల రూపాయలు కేటాయించాలి, కృష్ణానది యాజమాన్యం బోర్డు కార్యాలయాన్ని కర్నూలులోనే ఏర్పాటు చేయాలని రాయలసీమ ప్రజా సంఘాల సమన్వయ వేదిక కన్వీనర్ రామకృష్ణారెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రాయలసీమ ప్రజా సంఘాల నాయకులతో కలిసి నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం అనంతరం ఆయన మాట్లాడుతూ రాయలసీమలో పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులకు బడ్జెట్ సమావేశాల్లో జిల్లాలకు పదివేల కోట్ల రూపాయలు విడుదల చేయాలని తెలిపారు. రాయలసీమలో వలసలను నివారించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చర్యలు చేపట్టాలని తెలిపారు.
ఖర్చు పెట్టాలని, ఈ విధంగా ప్రధానమైనటువంటి అదేవిధంగా అసెంబ్లీ యొక్క సీట్లను పెంచాలని ఆ ఒప్పందాన్ని చేసుకొని మన రాయలసీమ వాసులు ఈ ఒప్పందాన్ని నమ్మి ఆ రాష్ట్రం వచ్చిన తర్వాత పొట్టి శ్రీరాములు యొక్క ఆమరణ దీక్ష ద్వారా యాభై మూడులో, ఆ తర్వాత యాభై ఆరులో, యాభై మూడులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు కర్నూలులో రాజధాని తెలంగాణ నిజాం నుంచి అప్పుడు ఇండియన్ యూనియన్ గవర్నమెంట్ తర్వాత పేరుతో, విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే పేరుతో మన తెలంగాణ కలిపి రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్గా విడిపోయింది. హోదా ఇస్తామని ప్రత్యేక హోదాకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రజలు మర్చిపోయాయి. ఆ విధంగా కేంద్ర రాష్ట్ర రాష్ట్రం విడిపోయేటప్పుడు నేను ఆ ఒప్పందాన్ని అమలు జరపమని మనం రెండు వేల పన్నెండు నుంచి మనం ఈ పోరాటం చేస్తున్నాం. అదేవిధంగానే రాష్ట్ర విభజన సందర్భంగా అంబేద్కర్ లాగానే ఉత్తరాంధ్రకు, రాయలసీమకు ఒక్కొక్క జిల్లాకు యాభై కోట్ల రూపాయల. ఈరోజు రాయలసీమ ప్రజాస్వామ్య సంఘాల సమన్వయ వేదిక తరఫున రాయలసీమకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి యొక్క సమస్యలపైన ఇప్పుడు బడ్జెట్ సెషన్ జరుగుతున్న ఈ సందర్భంలో రాయలసీమకు సంబంధించినటువంటి ఆంధ్ర రాష్ట్ర విభజన సందర్భంగా ఏవైతే ఒప్పందం చేసుకున్నారో ఆ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు, అంతకుముందు పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించడం ద్వారా రాయలసీమ ప్రజానీకానికి తీరని అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఈ అన్యాయం కారణంగానే ఇక్కడ ప్రాంత ప్రజలు బ్రతుకు తెరువు కోసం పొట్ట చేత కట్టుకుని వలసపోతున్నటువంటి మనందరూ కూడా తెలుసు, మీడియా మిత్రులు కూడా తెలిసినటువంటి విషయమే. ఇవన్నీ నివారణ కోసం ప్రధానంగా మేము ఈరోజు ప్రభుత్వానికి ఈ డిమాండ్లని, రాయలసీమ ప్రజల యొక్క ప్రజలందరి యొక్క కోరికల్ని మీ దృష్టికి మీరు ఏదైతే ఒప్పందం చేసుకున్నారో ఆ ఒప్పందాన్ని అమలు జరపమని ఈరోజు ప్రధానంగా మేము ఈ నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఒక డిమాండ్, బడ్జెట్తో సంబంధం లేకుండా కృష్ణానది యాజమాన్యం బోర్డుని కర్నూలులోనే ఏర్పాటు చేయాలి, కర్నూలు జిల్లాలోనే ఏర్పాటు చేయాలి. తుంగభద్ర కృష్ణానది కర్నూలు జిల్లాలోనే ప్రవహిస్తుంది కాబట్టి ఇక్కడనే యాజమాన్య బోర్డును పెట్టాలి. దానికి తోడు పట్టిసీమ నుంచి ఏదైతే శ్రీశైలం నుంచి ఎనభై టీఎంసీల నీళ్లు నాగార్జున ద్వారా ప్రకాశం జారిపోతుందో ఆ ఎనభై టీఎంసీల నీళ్లను మీరు ప్రకా పట్టిసీమ ద్వారా తీసుకుంటున్నారు కాబట్టి ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ మీకు శ్రీశైలం ప్రాజెక్టుతో నీటి బంధం తెగిపోయింది. కాబట్టి ప్రకాశం బ్యారేజ్కి ఆ ఎనభై టీఎంసీల నీళ్లు పోవాల్సినటువంటి అవసరం లేదు, మీకు పట్టిసీమ నుంచి వస్తుంది. కాబట్టి ఈ యొక్క కృష్ణా రిజర్వ్ యాజమాన్యం బోర్డుని ఇక్కడ కర్నూలు జిల్లాలోనే ఏర్పాటు చేయాలని మా ప్రధానమైనటువంటి యొక్క డిమాండ్. రెండవది, ఇక్కడ రాయలసీమలో ఉండేటువంటి ఇక పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నావో డిపిఆర్ ఏదైతే ఇచ్చారో వేదవతికి సంబంధించింది, ఆర్డిఎస్ కుడి కాలువ, గురు రాఘవేంద్ర ప్రాజెక్టు, గుండ్రేవుల రిజర్వాయరు, గాలేరు నగరి, హంద్రీనీవా, ఎస్ఆర్బిసి, తెలుగుగంగ, వెలుగొండ ప్రాజెక్టు ఏదైతే గుర్తించి ఈ ప్రాజెక్టులకి నీటి కేటాయించాలని ప్రదేశ్ కమిటీ ఇచ్చినటువంటి తీర్మానం మేరకు రాష్ట్ర విభజన సందర్భంగా మీరు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు దాన్ని అమలు జరపడం లేదు. దాన్ని అమలు జరపడం కోసం బడ్జెట్ కేటాయించమని మేము అడుగుతున్నాం. ఒక విచిత్రమైన వాదన ఏమిటంటే ఇంత డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా గత ప్రభుత్వం కృష్ణా యాజమాన్యం బోర్డునేమో విశాఖపట్నం అనింది, ఇప్పుడు వీళ్ళేమో విజయనగరం అని మాట్లా విజయ విజయవాడ అని మాట్లాడుతున్నారు. ఇది సమంజసమైంది కాదు. కాబట్టి అది అది కర్నూలు జిల్లాలో పెట్టాలని ఒకటి. ఈ పెండింగ్ ప్రాజెక్టులకు బడ్జెట్లో ప్రతి సంవత్సరం పదివేల కోట్ల రూపాయలు.